navratri 5వ రోజు skandamata కథ. navratri ఉత్సవాల్లో 5వ రోజు ప్రత్యేకమైనది. ఈ రోజు అమ్మవారి skandamata రూపంలో పూజించబడుతుంది. skandamata యుద్ధ దేవత కార్తికేయుని తల్లి. ఆమె భక్తుల కష్టాలు తొలగించి ధైర్యం, విజయాలను అందించే దేవత. స్కందమాతను పూజించడం వలన మనకు భక్తి, ధైర్యం మరియు శాంతి లభిస్తాయని పురాణ కథలు చెబుతున్నాయి. skandamata devi అవతారము. skandamata అమ్మవారు సింహవాహనంపై కూర్చుని ఉంటారు. ఆమె నాలుగు చేతులతో భక్తులను రక్షిస్తూ పరమశాంతి, ప్రేమ, కరుణను ప్రసరిస్తారు. అమ్మవారి మోకాళ్లపై సూర్యకాంతిని పోలి ప్రకాశించే కుమారస్వామి స్కందుడు కూర్చుని ఉంటాడు. ఒక చేతిలో ఆమె కుమారస్వామిని తాలి, మరో చేతిలో పద్మాలు పట్టుకుని ఉంటారు. ఆమె రూపం భక్తులకు దయ, ప్రేమ మరియు పరిపూర్ణతను సూచిస్తుంది. అమ్మవారి రూపం చూడగానే మనస్సుకు శాంతి, ఆనందం కలుగుతుంది. skandamata అవతారంలోని కథ. పురాణాల ప్రకారం స్కందుడు లేదా కార్తికేయుడు శివపార్వతుల కుమారుడిగా జన్మించాడు. దుర్మార్గుడు తారకాసురుడిని వధించడానికి శివుడు కార్తికేయుని అవతారం తీసుకున్నాడు. పార్వతీదేవి తన కుమారుడైన కార్తికేయుడిని సింహవాహనంపై కూర్చోబెట్టి ఆత్మవిశ్వాసం, పరమశక్తిని అందించింది. అలా కార్తికేయుడు తారకాసురుని వధించి లోకాన్ని రక్షించాడు. పార్వతీదేవి skandamata అవతారం ద్వారా భక్తులకు తమ పిల్లలను కాపాడే తల్లిగా మారింది. skandamata devi తన భక్తుల పట్ల నిరంతర కరుణ చూపిస్తూ వారిని అన్ని విధాలా రక్షిస్తుంది. సింహవాహనంపై కూర్చుని భక్తులకు సాహసాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుందనే విశ్వాసం ఉంది. అమ్మవారి కరుణాభిక్షలు పొందితే మన జీవితంలోని ప్రతి విఘ్నాన్ని తొలగించి విజయం అందిస్తారని నమ్మకం. స్కందమాతకు సంబంధించిన పూజ విధానం. navratri 5వ రోజున స్కందమాతను పూజించడం వల్ల అమోఘమైన ఫలితాలు లభిస్తాయి. అమ్మవారికి పసుపు, కుంకుమ, పుష్పాలు, ముఖ్యంగా పద్మాలు సమర్పించడం చాలా శ్రేయస్కరం. అమ్మవారికి భక్తితో చేసిన అర్పణ, ప్రేమతో చేసిన ప్రార్థనలు భక్తులకు సకల శుభాలను ప్రసాదిస్తాయి. స్కందమాతను ధ్యానిస్తూ ఆమెకు సంబంధించిన స్తోత్రాలు పఠించడం ద్వారా భక్తుల మనసులో ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. skandamata స్తోత్రం. ఓం దేవీ స్కందమాతాయే నమః. సింహాసనగత నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవీ skandamata యశస్విని. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.